హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదివరకు వచ్చేసి ఛానల్ పేరు కావ్యాస్ కిచెన్ అని ఉండే కదా, ఇప్పుడు వచ్చేసి కావ్య లైఫ్ స్టైల్ అని ఉంటుంది. అది నా ఛానలే, వేరే ఛానల్ అనుకొని సబ్స్క్రైబ్ మాత్రం తీసేసుకోకండి, ఓకేనా? అందుకనే నిన్న ఫోటో పెట్టేసిన దాని మీద తెలవాలి అనేసి, ఓకేనా? కావ్య లైఫ్ స్టైల్ అని ఉంటుంది, ఓకేనా? Kavya life style one nine nine three అని ఉంటుంది, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ఉంచుకోండి, తీసివేయకండి, ఓకేనా? నేను ఇలా వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నా, అదైనా కానీ కుక్కర్లో చేస్తున్నా చూడండి. ఇగో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటేంటియో చెప్తున్నా, మీరు వినండి. ఇంకో క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి, ఇగో ఉల్లిగడ్డ, ఇగో ఆలుగడ్డ, ఇదిగో పుదీనా, మసాలా, ఇగో ఆకు, ఇంకో లవంగాలు, జీలకర్ర, ఫుడ్ కలర్, ఇంకో వచ్చేసి ఫ్లవర్ పువ్వు. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి, ఉప్పు, కొద్ది అంత లైట్గా కారపొడి. అగో కుక్కర్ పెట్టేసుకున్నా. ఇగో బియ్యం కూడా ఒక అరగంట ముందు కడిగి పెట్టేసుకున్నా. ఇప్పుడు చేద్దాము రండి మనం, ఓకేనా? ఇది ఉంది, ఆన్ చేస్తానా? ఆన్ చేసుకున్నా. ఆయిల్ పోసుకుందామా సరిపడే అంత. మీకు కావాలనుకుంటే మీరు నెయ్యి కూడా వేసుకోండి, నేను నెయ్యి వేయట్లేదు, ఓన్లీ ఆయిల్ వేసేసుకున్నా సరిపోద్ది నాకు. మన బాస్మతి రైస్తోనే చేసుకోవాలి అని ఏం లేదు, ఒట్టి రైస్తోని కూడా చేసుకోవచ్చు, ఓకేనా? ఇది కొద్ది అంత వేడి కాగానే మన మసాలాలు మొత్తం ఇల్లు వేసేద్దాం, అన్నీ ఒకటేసారి వేసుకుందాం. అన్నీ ఒకసారి వేసేసుకున్నా మసాలాలు మొత్తం మంచిగా కలిపేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, నెక్స్ట్ టమాటా, పుదీనా వేసుకుంటున్నా అట్నే. నెక్స్ట్ వచ్చేసి ఆలు, నెక్స్ట్ క్యారెట్ అన్నీ వేసేసుకున్నా. ఇది మంచిగా కలిపేసుకున్నా.
నేను వచ్చేసి వితౌట్ పసుపుతో చేస్తాను, పసుపు వేయట్లేదు, ఫుడ్ కలరే ఇస్తాను. లాస్ట్కు దింపినాక ఇస్తాను నేను అదైనా కానీ. ఇవి మంచిగా గోలాలి. ఇవి మంచి గోలే వరకు మొత్తం క్లీన్ చేసుకున్నాక నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి మొత్తం గోలింది. ఇందులోనే మనము రుచికి సరిపడే అంత సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు ఈ కూరగాయలు అన్నిటికీ పట్టాలి, బియ్యానికి పట్టాలి కాబట్టి అన్నిటికీ సరిపడే అంత వేసేసుకుందాము. ఇంకా వచ్చేసి ఇదిగోండి ధనియాల పొడి, ధనియాల పొడి కూడా అన్నిటికీ సరిపడే అంత కలిపేద్దాం. రైస్ రైస్ కూడా ఒకటిన్నరకు మూడు గ్లాసుల వాటర్ పోసిన, ఈ ఊరిలో పోసేసుకున్నాను. ఓకేనా? ఒక్కసారి కలిపేసుకుందాం. ఇంకా మూడు విజిల్లు రాగానే బంద్ చేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత కూడా పెట్టేసుకున్నా. ఓకేనా? నేను చెప్తా మళ్ళీ ఒకసారి అది ఎట్లా చేసిందో. ఇదిగోండి మొత్తం క్లీన్ చేసేసుకున్నా కదా. ఇంకో ఫుడ్ కలర్ వాటర్ పోసి ఇది కూడా రెడీగా ఉంచుకున్నా. పడుతుంది కదా ఫుడ్ కలర్. ఇది మనకు బిర్యానీ మసాలాలు మనకు అమ్ముతారు కదా బయట పది రూపాయలకు ఒకటి, మేము మా షాప్లో అమ్ముతాము, అందులో మాకు ఈ కలర్ వస్తుంది. ఇది పోస్తే హైలైట్ అంటే హైలైట్ టేస్ట్ ఉంటుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేను ఫస్ట్ ఏం చేసిన అంటే మేము మంచిగా అంటే మంచిగానండి ఆలుగడ్డ ఉన్న క్యారెట్, టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా ఇవి ఫస్ట్ నేను పక్కకు పెట్టేసుకున్నాను. మసాలాల్లో వచ్చేసి జీలకర్ర, ఫ్లవరు, ఆకు, ఇంకొచ్చేసి లవంగాలు, అంతే ఇంకేం లేదు. ఇవే ఇవి కూడా పక్కకు పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఫస్ట్ పోపు అంటే పోపు అంటే పోపు కాదు, మసాలాలు అన్నీ వేసేసుకున్నా. లవంగా, దాల్చిన చెక్క, దాల్చిన చెక్క వేయలేదు కానీ ఆకు మీ ఇష్టం, దాల్చిన చెక్క, ఇలాచి ఇవన్నీ ఉంటే మీరు కూడా వేసుకోవచ్చు. నాకు ఏమి లేవు కాబట్టి ఇవి ఇంట్లో ఉన్న వరకు నేను అడ్జస్ట్ చేసి అలా వేసేసిన. అవి మంచిగా గోలినాక కూరగాయలు అన్నీ కూడా అందులో వేసేసుకొని అవి కూడా కలుపుకున్నాక మంచిగా అందులో టేస్ట్ తగినంత ఉప్పు, టేస్ట్ కూడా తగినంత ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకొని బియ్యం అలా వేసేసి మంచిగా మళ్ళీ ఒకసారి కలుపుకున్నాక అవి అట్లా విజిల్స్ రావాలి. త్రీ విజిల్స్ వచ్చినాక నేను మీకు చూపిస్తా. ఇదిగోండి విజిల్ వేయింది, విజిల్ వేయింది మొత్తం. మూడు విజిల్లు వచ్చినాక బంద్ చేయాలి. ఇగో మొత్తం అయ్యింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదంతా ఇట్లా పోసేద్దాం వాటర్. ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకుందాం. ఒక్క ఫైవ్ మినిట్స్. నేను మళ్ళీ చూపిస్తాను, చూడండి మీరు. ఇదిగోండి అయింది, చూసింది ఎంత బాగా అయిందంటే అంత బాగా అయింది. టేస్ట్ చూసి చెప్పేస్తాను మీకు. కుక్కర్లో వేసుకున్న బాగానే ఉంటుంది, బయట వేసుకున్న బాగానే ఉంటుంది. నేను ఇదివరకు చెప్పినా కదా, అట్లొట్టిగా ఆలుగడ్డ బిర్యానీ చేసుకున్న బాగానే ఉంటుంది. కాకపోతే నేను మిక్స్ చేసి చేసిన అంతే, ఏం లేదు. నేను ఇప్పుడు చూపిస్తాను, నేను మీకు టేస్ట్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఎంతో టేస్టీ టేస్టీ మిక్స్డ్ వెజిటేబుల్ బిర్యాని. ఓకేనా? నేను ఎట్లా చేసినా చూపిస్తాను, మీ చూపించుడుగా చెప్తాను, మీరు వినండి. ఓకేనా? నేను చెప్తాను. ఇదిగోండి, ఇది పట్టుకోలేదు. ఇందులో ఏది పెట్టుకోకున్నా పర్లేదు, ఏది ఉండకున్నా ఏం కాదు, ఇట్లానే తినచ్చు. కాదు కాదు, ఎంత బాగుందంటే తింటా అంటే తినబుద్ధి అవుతుంది, ఎంత టేస్టీగా ఉంది. చూసిందా? ఆలుగడ్డ, క్యారెట్, టమాటా అన్నీ ఎంత మంచిగా ఉడికినాయో. ఓకేనా? చూసిండ్రు కదా దీంట్లో ఏమేమి వేసిందో నేను మళ్ళీ ఒకసారి మీకు చెప్తాను, మీరు వినండి మంచిగా. ఇంకో క్యారెట్, ఇగో ఆలు, ఇగో టమాటా, ఒక నిమిషం పెట్టా అది
ఇంకా నేనేదని.
ఇగో చూసిందా, ఆలుగడ్డ, టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇంకో మసాలాల్లో ఇగో బిర్యానీ ఆకు, మంచిగా లవంగాలు, జీలకర్ర, ఫ్లవరు అన్నీ వేసుకున్నా. ఇంకా వచ్చేసి ఫస్ట్ పోపుల లవంగాలు, ఫ్లవరు ఇవన్నీ వేసేయాలి. వేసుకున్నాక తర్వాత ఆలుగడ్డ, క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవి కూడా అన్నీ వేసేసి పుదీనా వేసుకోవాలి. అవి కూడా వేసేసినాక అందులోనే మసాలాలు అంటే ధనియాల పొడి ఉన్ను ఉప్పు ఇవి రెండు కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకొని బియ్యం ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఇలా చేసుకుంటే ఇదిగోండి. మీకు కనుక నచ్చిందంటే like, share and subscribe. Bye bye.